తెలంగాణలోని ప్రసిద్ధ పురాతన శివాలయాలలో విలాసాగర్ త్రిలింగ సంగమేశ్వర ఆలయం ఒకటి. ఇది రాజన్న సిరిసిల్ల జిల్లా, బోయినపల్లి మండలం, విలాసాగర్ గ్రామంలో ఉంది. దీన్ని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. ఆలయ విశేషాలు: మూడు గర్భగుడులు: ఒకే ఆలయంలో తూర్పు, ఉత్తరం, దక్షిణం వైపు ముఖంగా ఉండే మూడు గర్భగుడులలో మూడు శివలింగాలు ప్రతిష్ఠించబడ్డాయి. ఇది ఈ ఆలయాన్ని ప్రత్యేకంగా నిలుపుతుంది. కాకతీయుల కళా వైభవం: ఈ దేవాలయం కాకతీయుల కాలంలో, అంటే క్రీశ. 1115 నుంచి 1157 వరకు మధ్య కాలంలో కాకతీయ రాజు రెండో ప్రోలరాజుచే నిర్మించబడినట్లు. చారిత్రక ప్రాముఖ్యత: పురావస్తు శాఖ పరిశోధనల ప్రకారం ఈ ఆలయ నిర్మాణం వరంగల్లోని హన్మకొండలో ఉన్న పద్మాక్షి దేవాలయాన్ని పోలి ఉంటుంది. పద్మని రెండు ప్రోలరాజు కాలంలోనే మంత్రి బేతన్న భార్య మైలమ్మ పేరుతో నిర్మించారు. ఆలయ ప్రవేశ మండపంలో ఎడమవైపున శ్రీ పార్వతీదేవి, కుడివైపున శ్రీ లక్ష్మీ గణపతి కొలువై ఉన్నారు. శిఖరం ఉంటుంది. ఈ శైలి కర్ణాటకలోని కదంబ ఆలయ నిర్మాణాన్ని పోలి ఉంటుంది. ఆధ్యాత్మిక వైభవం: ఇక్కడ మహాశివరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ సందర్భంగా మహాలింగార్చన, ఏకాదశ రుద్రాభిషేకం వంటి పూజలు నిర్వహిస్తారు.
ॐ नमः शिवाय। ॐ नमः शिवाय।
రామ జయ రామ జయ జయ రామ.
ఆలయ ప్రవేశ మండపంలో ఎడమవైపున శ్రీ పార్వతీదేవి, కుడివైపున శ్రీ లక్ష్మీ గణపతి కొలువై ఉన్నారు. మూడు గర్భగుడులలో ఉన్న మూడు శివలింగాలు ఒకే విధమైన కొలతలతో సుమారు 5 అడుగుల 5 అంగుళాల ఎత్తులో ఉంటాయి. ప్రతి గర్భగుడి పైన 10 మెట్లతో పిరమిడ్ ఆకారంలో నిర్మించిన
రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీ
చెబుతోంది. ఈ నిర్మాణంలో కాకతీయుల కళా రీతులు స్పష్టంగా కనిపిస్తాయి. హరిహర క్షేత్రం: ప్రధాన ఆలయ సముదాయంలో శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయం కూడా ఉంది. దీనితో ఇది శైవ, వైష్ణవ సంప్రదాయాలను కలిపి ఉండే హరిహర క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది.
నిర్మాణ శైలి: ఆలయప శ్రీరామనవమి కూడా ఈ ఆలయంలో ప్రముఖంగా జరుపుకునే పండుగ. ఆలయ స్థానం: ఈ దేవాలయం కరీంనగర్ పట్టణానికి 23 కిలోమీటర్ల దూరంలో ఉంది. వేములవాడ నుంచి కేవలం 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ పోలిక విలాసాగర్ ఆలయం ప్రాచీనతకు నిదర్శనం. తెలంగాణలోని ప్రసిద్ధ పురాతన శివాలయాలలో విలాసాగర్ త్రిలింగ సంగమేశ్వర ఆలయం ఒకటి. ఇది రాజన్న సిరిసిల్ల జిల్లా, బోయినపల్లి మండలం, విలాసాగర్ గ్రామంలో ఉంది. దీన్ని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. ఆలయ విశేషాలు: మూడు గర్భగుడులు: ఒకే ఆలయంలో తూర్పు, ఉత్తరం.